హలో అండి, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను చూపించబోయే స్నాక్ ఐటెం బియ్యం పిండి చెక్కలు. ఈ రెసిపీ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి కారానికి తగినట్లుగా ఒక 6-7 పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోండి. దీంట్లోనే ఒక 2 ఇంచుల అల్లం ముక్కని సన్నగా తరుక్కొని యాడ్ చేసుకోండి. ఒక గుప్పుడు కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు దీనికి మూత పెట్టుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. మనం చెక్కలు చేసుకోవడానికి ఒక అరగంట ముందే ఒక గుప్పుడు పెసరపప్పు, ఒక గుప్పుడు సగ్గుబియ్యం కూడా విడివిడిగా నానబెట్టుకోండి. ఇప్పుడు వెడల్పుగా ఉండే ఒక బేసన్ తీసుకొని దాంట్లోకి జల్లెడ పెట్టుకొని బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. నేను కేజీ బియ్యం పిండితో చెక్కలు చేయాలనుకుంటున్నాను. ఆ బియ్యం పిండిని జల్లెడలో వేసుకొని జల్లించుకోండి. ఇప్పుడు ఈ పిండిలోకి రుచికి సరిపడినట్టుగా ఉప్పు, మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు, సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకోండి. మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని, ఈ పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ అనేది కోర్సుగా బరకగా ఉంచుకోండి, మెత్తగా మిక్సీ పట్టద్దు. మధ్య మధ్యలో తినేటప్పుడు ఇవి తగులుతూ టేస్ట్ బాగుంటుందండి. బరకగా మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. మీకు కారం ఇష్టం లేదు అంటే మీకు ఎంత కారం అయితే కావాలో అంత కారం పచ్చిమిర్చి మాత్రమే వేసుకోవచ్చండి. నేను ఇక్కడ 2 యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి కలుపుకొని దీంట్లోకి వేడివేడిగా ఉన్న నెయ్యిని కానీ నూనెని కానీ డాల్డాని కానీ ఒక 50 ml వరకు యాడ్ చేసుకోండి. కేజీ పిండి కదండి, ఒక 50 ml వరకు ఆయిల్ని కానీ నూనె కానీ డాల్డా కానీ వేడివేడిగా యాడ్ చేసుకోండి. మనం వేసుకున్న నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి చేయి పెట్టకుండా ఒకసారి గెరిటతో కలుపుకొని మనం చేయి పట్టగలిగినంత వేడి ఉన్నప్పుడు ఇప్పుడు చేతితో పిండిని మంచిగా కలుపుకోవాలి. మనం వేసుకున్న నెయ్యి ఈ పిండికి బాగా పట్టేలాగా చేతితో కలుపుకోవాలి. నేను ఇక్కడ ఒక గుప్పుడు నువ్వులను కూడా ఈ పిండిలో యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని ఈ పిండికి మనం వేసుకున్న నెయ్యి పట్టేలాగా చేతితో కలుపుకోవాలి. మనం వేసుకున్న నెయ్యి పిండికి సరిపోయిందో లేదో తెలియాలంటే ఒక గుప్పుడు పిండి తీసుకొని ముద్ద కట్టి చూడాలి. చూసారా, ఇలా ముద్దగా కనుక నిలబడింది అంటే మనం వేసుకున్న నెయ్యి సరిపోయినట్లే. ఇప్పుడు కొంచెం కొంచెంగా గోరువెచ్చటి నీటిని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోండి. పిండిని గట్టి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం పిండిని కలుపుకొని రెడీగా పక్కనుంచుకోవాలి. ఈ పిండి ఆరిపోకుండా ఏదైనా ప్లేట్తో కానీ క్లాత్తో కానీ కవర్ చేసి ఉంచుకోవాలండి. ఇప్పుడు చెక్కలు చేసుకోవడానికి కింద ఒక పాలిథిన్ కవర్ని కానీ కాటన్ క్లాత్ని కానీ తడుపుకొని వేసుకోండి. అదే కవర్ అనుకోండి, కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి. చెక్కలు వెత్తుకోవడానికి నేను ఇక్కడ ఇలా కింద బాటమ్ ఫ్లాట్గా ఉండే లోటాని తీసుకున్నానండి. ఈ లోటాకి ఒక కవర్ చుట్టేసుకుంటున్నాను. నేను ఇంట్లో ఇదే పద్ధతిలో ప్రిపేర్ చేసుకుంటాను, అదే మీకు చూపిస్తున్నా.
ఇప్పుడు ఈ లోటాకి అడుగును కూడా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. కింద మనం ఎందులో అయితే చెక్కలు ఒత్తుకోవడానికి షీట్ వేసుకున్నాం కదండి, ఆ షీట్ కూడా ఆయిల్ రాసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని మనకి ఎంత సైజులో అయితే కావాలో అంత సైజులో చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ఉండని తీసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా లోటాతో ఒత్తుకోవాలి. మీకు చూపించడం కోసం చాలా నిదానంగా ఒత్తి చూపిస్తున్నానండి, లేదంటే ఇది చాలా స్పీడ్గా అయిపోతుందండి. ఈ పద్ధతిలో మనం చెక్కలు ఒత్తుకునేటట్లయితే మనకి పూరి ప్రెస్ కంటే ఈ పద్ధతిలోనే చాలా త్వరగా అవుతుంది. చెక్కలంటే ఒకళ్ళు ఒత్తాలి ఒకళ్ళు కాల్చాలి అని ఇద్దరు ఉంటారు కదండి, అట్లా ఏం అవసరం లేదండి. ఒకే పర్సన్ ఒక పక్కన ఒత్తుకుంటూ ఒక పక్కన కాల్చేసుకోవచ్చండి, అంత సులువుగా ఉంటుంది. ఇలా చెక్కలన్నీ ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు బాండీలోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం ఒత్తుకున్న చెక్కల్ని వేసుకోవాలి. మనం ఆయిల్లో చెక్కను వేయగానే ఆయిల్కి పైకి తేలాలన్నమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా కనుక పైకి తేలితే మనకి ఆయిల్ పర్ఫెక్ట్ హీట్లో ఉన్నట్టు గుర్తు. ఇదే విధంగా మనం ఎంతైతే ఆయిల్ తీసుకున్నామో ఆయిల్కి సరిపడినన్ని చెక్కలు వేసుకొని ఈవెన్గా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఒక పక్కన ఆయిల్లో వేసుకున్న చెక్కలన్నీ ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ టైంలో మనం నెక్స్ట్ బ్యాచ్ కోసం చెక్కలు ప్రిపేర్ చేసుకోవాలి. చెక్కలు మనం ఆయిల్లో వేసినప్పుడు బుడగలు బుడగలుగా నురగొస్తుంది కదండి. ఇప్పుడు చూసారా, ఆయిల్లో ఎలాంటి నురగ కనిపించట్లేదు. అలా కనుక ఉంటే మన చెక్కలు ఫ్రై అయిపోయినట్లుగా ఒక గుర్తు. అదేవిధంగా చెక్కల కలర్ కూడా మారుతుందండి చూడండి. ఈ విధంగా వస్తే మన చెక్కలు మంచిగా ఫ్రై అయిపోయినట్లే. ఇదే విధంగా మనం తీసుకున్న పిండి మొత్తాన్ని చెక్కలుగా ఒత్తుకొని కాల్చుకుంటే మన చెక్కలు రెడీ అయిపోయినట్లేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ఆన్ చేసుకోండి. Thank you for watching.